హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. పెద్దలందరికీ నమస్తే, చిన్నపిల్లలకి hi. Welcome back to our channel Star Mom Vlogs. ఇప్పుడు ఎక్కడ చూడునండి, ఆడవాళ్ళు అంటేనే చీ, ఇలాంటి వాళ్ళేంటి, ఇలా తయారయ్యారేంటి అన్నది మొదలయ్యింది. ఒకప్పుడు ఆడవారికి ఎంత రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళో ఇప్పుడు ఆడవాళ్ళను అందులోని పెళ్లి చేసుకోవాలి అంటే మాత్రము భయపడిపోతున్నారు. అమ్మో, పెళ్లి చేసుకున్న తర్వాత మేము 2 రోజులైనా బ్రతుకుతామా అనే గ్యారంటీ లేకుండా ఉంది. సో పెళ్లి చేసుకోవాలంటే కూడా జనాలు భయపడిపోతూ ఉన్నారు. అందులోనూ ఈ అబ్బాయిలు ఉన్నారు చూసారా, మంచిగా చదువుకొని బాగా సెటిల్ అయ్యి పెళ్ళి ఇక చేసుకుందాము అనుకుంటున్న టైంలోనే రకరకాల రకరకాల న్యూస్లు అండి. ఒక దగ్గరేమో ఎక్కడో తీసుకెళ్ళి చంపేసింది, అంటే పీసు పీసులుగా చేసి చంపింది. ఇంకొక దగ్గర చూస్తేనేమో నాకు బావ వద్దు, మామే కావాలి. సో ఇలాగా రకరకాలుగా రకరకాలుగా ఆడజాతి అంటే మగోళ్ళ మీద ఉన్న ఇంప్రెషన్ అంతా తగ్గించేస్తుంది. ఇందుకు కారణం ఏంటి? సోషల్ మీడియానా, చదువు ఎక్కువయా, ఆర్థికంగా లేడీస్ స్ట్రాంగ్ అవ్వటం వలన జరుగుతున్నాయా ఇన్ని అనర్థకాలు అంటే చెప్పలేం. అంటే అంతకు ముందు కూడా జరిగేవేమో, కాకపోతే మరీ ఇంత దారుణంగా అయితే కాదు, చాలా రేర్ కేసెస్లో జరిగేవి ఇలాంటివి. కానీ మన చిన్నప్పుడు మన అమ్మల కాలంలో భార్య భర్త ఎంత కొట్టినా తిట్టినా ఎంత చేసినా తన పరువే నా పరువు అన్నట్లు ఒక్క మాట కూడా బయటికి చెప్పేవాళ్ళు కాదు. ప్రజెంట్ దెయ్యమని ఒక మాట అన్నా దానికి పదార్థాలు చేసి రోడ్డెక్కేసి కొడుతున్నాడని తిడుతున్నాడని పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్లు ఇచ్చి ఇలాగ దారుణంగా చేస్తున్నారు. చదువుకున్న వాళ్ళు అలాగే ఉన్నారు, చదువు రాని వాళ్ళు అలాగే ఉన్నారు. సో ఇక ఏమవుతుంది, ఆన్లైన్ పరిచయాల్లో వాళ్ళు పెట్టే మెసేజ్లు చాలా ఇంపుగానే ఉంటాయి. ఆ తర్వాత దాని వలన ఎన్ని అనర్థాలు జరుగుతున్నాయి అన్నది తెలియట్లేదు. సో ఇప్పుడు పెళ్ళి అంటే అదొక నూరేళ్ల బంధము, 7 అడుగులు నడిచి ఆ నూరేళ్ల బంధాన చేర్చుకొని ఆ తర్వాత సంసారాన్ని కష్టాలైనా నష్టాలైనా ప్రేమ ఉన్నా లేకపోయినా ఎలాగాలోగా సాగదీసుకుంటూ పిల్లల్ని కనేసి ఆ పిల్లల్ని వృద్ధిలోకి తేవటం కోసము ఎన్నో కష్టాలను నష్టాలను భార్య ఓర్చుకొని, అంటే ఆడవారు ఓర్చుకొని భర్తకు సపోర్ట్ ఇస్తూ నోరెత్తకుండా జీవితాలను కొనసాగించేవాళ్ళు. ఇప్పుడున్నప్పుడు పెళ్లి చేసుకోవటం ఆలస్యం, నచ్చితే ఒక నెల, నచ్చకపోతే ఒక వారంలోనే వాడి తల నామరూపాలు లేకుండా చేసేస్తున్నారు. సో ఇప్పుడు మగువలు ఇంత బరి తెగించటానికి కారణం ఏంటి అంటే ఆర్థిక స్వేచ్ఛ అనే చెప్పాలి. దానికి తోడు సోషల్ మీడియా వచ్చింది. సోషల్ మీడియాకి మంచి మంచి ఐడియాలు వస్తున్నాయి, సినిమాలు కూడా అలాగే ఉంటున్నాయి, వెబ్ సిరీస్ కూడా అలాగే ఉంటున్నాయి. సో అదొకటి వాళ్ళకు ప్లస్గా అయిపోతుంది ఈజీ వేలో. కానీ ఒక్కటి తెలుసుకోవట్లేదు ప్రతి ఒక్కరూ, పర్వాలేదు చేస్తున్నారు, బాగానే ఉంది, నాకు ఈ హస్బెండ్ వద్దు, నాకు వాడే కావాలి, అలాగ చేస్తున్నారు, అంతా బాగానే ఉంది. కాకపోతే ఎప్పటికైనా తప్పు అనేది తెలిసిపోతుంది. తప్పు చేసిన వాళ్ళు కంపల్సరీ దొరుకుతారు. అది మనం తెలుసుకోలేదు. ఎందుకు వాళ్ళు అలాగ తెలుసుకోలేకపోతున్నారో అర్థం కావట్లేదు. మీరు ఈ తప్పు చేసి శిక్ష అనుభవించే బదులు మీకు ఎవరంటే ఇష్టమో అది పెళ్ళికి ముందే చెప్పేసి కొన్నాళ్ళు ఆగి ఇష్టమైన వాళ్ళని పెళ్లి చేసుకున్నా బాగుంటుంది. కానీ ఇలాగా పెళ్లి చేసుకొని చంపేసి నామరూపాలు లేకుండా చేసి ఆ తర్వాత పోలీస్ ఎంక్వైరీలో బయటపడి నలుగురిలో దీనికంటే మరీ దారుణంగా అవమానాలు పొందాల్సి వస్తుంది. మన చిన్నప్పుడు ఇంట్లో పని వాళ్ళు ఉన్నారు మగవాళ్ళు అంటే అస్సలు మాట్లాడకూడదు, వాళ్ళ వైపు చూడకూడదు, ఒకవేళ పిలిచినా అన్నా అని పిలవాలి, మాటలు ఉండేవి కాదు. అంత స్ట్రిక్ట్గా ఉండేది అప్పట్లో ఆడవారికి. సో వాళ్ళు కూడా అంతే గౌరవంతో ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్ పెళ్ళి అంటేనే అమ్మో ఆ పిల్ల నిన్ను ఎన్ని రోజులు ఉంచుతాదోరా, చూసుకోరా, ఏ మేఘాలయకి తీసుకెళ్తుందో లేకపోతే డెహ్రాడూన్కి తీసుకెళ్తుందో అన్నట్లు ఎంత అంటే కామెంట్స్ అలాగ ఎగతాళిగా మాట్లాడటాలు చేస్తున్నారు. సో ఇప్పుడు పెళ్లి చేసుకోవాలనుకున్న అబ్బాయిలైనా సరే ఎలా చేసుకుంటారు? ఇన్ని విన్న తర్వాత ఫ్రెండ్స్ పెళ్ళి అంటేనే, పెళ్లి చూపులు అంటేనే ఇలాంటి కామెంట్స్ చేస్తున్నప్పుడు వాళ్ళకు మనసులో ఎక్కడో గుచ్చుకుంటూ ఉంటుంది, చీ అవునా పెళ్లి చేసుకోవాలా అనేసి. మంచి వాళ్ళ మీద కూడా నమ్మకాన్ని అనేది ఈ చెత్త మగోల వలన ఆడ ఇదొక ఫెమినిజం అని, ఫెమినిస్ట్లమని, సో ఎన్నో పేర్లు పెట్టుకొని ఆడ జాతికంటూ ఒక మచ్చ తెచ్చి పెడుతున్న వీళ్ళ వలన మంచి వాళ్ళకు కూడా చెడ్డ పేరు వస్తుంది. ఈ అందరూ చెడ్డ వాళ్ళు ఉండరు, మంచి ఆడవాళ్ళు కూడా ఉంటారు, మంచి అమ్మాయిలు కూడా ఉంటారు. సో వాళ్ళు కూడా అయ్యో మమ్మల్ని పెళ్లి చేసుకున్న తర్వాత అతను నన్ను బాగా చూసుకుంటాడో లేదో, లేకపోతే ఇవన్నీ జరిగాయి కదా దాన్ని మనసులో పెట్టుకొని నన్ను సరిగా చూసుకోడేమో, అనుమానిస్తాడేమో, అవమానిస్తాడేమో అని భయపడుతూ కూడా ఇప్పుడు అమ్మాయిలు పెళ్లి చేసుకోవాలంటే కూడా భయపడుతున్నారు. ఎందువలన? కేవలం ఇన్ని సంఘటనలు బీహార్లో జరిగింది, మేఘాలయలో జరిగింది, ఇలాగ రకరకాల రకరకాల దగ్గర రోజుకు ఒక 5-6 న్యూస్లు ఇలాంటివే వింటున్నాము. పెళ్లి చేసుకుంది, పెళ్లి చేసుకున్న వారానికి భర్తను చంపేసింది. ఇప్పుడు ప్రజెంట్ హనీమూన్ అంటేనే భయపడుతున్నారు. హనీమూన్ అంటేనే అమ్మో హనీమూన్ వద్దొద్దు, మా ఇంట్లోనే ఓకే అన్నట్లు ఉంటున్నారు. సో ఇవన్నీ ఎందువలన అంటే కేవలం ఆర్థిక స్వేచ్ఛ, నీకు ఫెమినిజం అనే పేరుతోటి బయటికి వస్తున్నారు, బయటికి వచ్చి నచ్చినట్లు గెంతుతున్నారు. సో అంతవరకు ఓకే, కానీ ఇంతవరకు తెచ్చుకోవటం అనేది టోటల్ ఆడజాతికే ఒక మచ్చలాంటి చెడ్డ పేరు తెస్తున్నారు. కాబట్టి ఎవరే కానీ ఇలాంటి వాళ్ళు మీకు ఇంట్రెస్ట్ ఉంటే 100 నూరేళ్ళు కలకాలం మేము కష్టమైనా నష్టమైనా భరించగలగము అంటే పెళ్లి చేసుకోవాలి. లేదు మేము వాళ్ళతో ఉండలేము, మేము వీళ్ళతోనే ఉంటామంటే ఇంట్లో వాళ్ళని ఒప్పించేసి నిదానమైన ఒక 2-3 ఏళ్ళైనా ఆగి చేసుకుంటే బాగుంటుంది. సో ఈ కాలం మగపిల్లలు ఇలాంటి వాళ్ళని చూసి భయపడుతున్నారు. సో ఒకటి, అందరూ అలా ఉండరు, మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు. కాబట్టి ముఖ్యంగా ఒకవేళ మీరు అమ్మాయిలైనా అబ్బాయిలైనా పెళ్లి చేసుకోవాలి అన్నప్పుడు ఎంక్వైరీ అనేది కంపల్సరీ చేసుకోవాలి. సో ఆ అమ్మాయికి ఎవరన్నా ఇంతకుముందు ఉన్నారా ఫ్రెండ్స్, ఎంత రిలేషన్ ఉంది, ఎంత క్లోజ్ ఉంది, తనకు ప్రజెంట్ వాళ్ళతోటి టచ్లో ఉందా లేదా, వాళ్ళతోటి టచ్లో ఫోన్లో ఉంటే సో డైరెక్ట్గా అడగటము ఇలాంటివి చెయ్యాలి. సేమ్ ప్రొసీజర్ అమ్మాయిలైనా అంతే, అబ్బాయిలకు ఎవరన్నా అమ్మాయిలతోటి ఫ్రెండ్షిప్ ఉందా, సో ఎంతవరకు ఉంది, ఏంటి, ఎంతవరకు వాళ్ళ రిలేషన్ అనేది కనుక్కొని నిదానమైన ఆలోచించి ఆచితూచి పెళ్లి చేసుకుంటే ఒక జంట అనేది కలకాలము కొట్టుకున్నా తిట్టుకున్నా పిల్లల్ని కన్న తర్వాత నెమ్మదిగా ఒకరి మీద ఒకరికి ప్రేమ పెరిగేసి ఆ సంసారం అనేది పెంచుకుంటారు, ఒక మంచి కుటుంబాన్ని అనేది ఏర్పరచుకుంటారు. కాబట్టి మీరు పెళ్ళికి ముందు ఈ కంపల్సరీ ఆలోచించి చేసుకోవటం వలన మీతో పాటు మీ కుటుంబం పరువు పోదు, పక్క వాళ్ళల్లో చులకన అవ్వరు. ఓకేనండి, ఇది నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం. అంతవరకు సెలవు. మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.